చూడండి పచ్చని పొలాలు ఎలా ఉన్నాయో, పచ్చని పొలాలు. తాటికాయలతోనే మనుషులు బ్రతికారు ఒకప్పుడు మా ఆంధ్ర రాష్ట్రంలో. ఇదిగోండి తాటి చెట్లు, ఇవి తాటి చెట్లు అంటే ఇవి తాటి చెట్లు. లేతప్పుడు ముంజలు అంటారు అట్లని, ముంజలు. ముదిరిన తర్వాత ఏమో తాటికాయ. తాటికాయ నుంచి కేక్ తయారు చేయొచ్చు, వండర్ఫుల్ కేక్ అన్నమాట. తాటికాయ నుంచి రసం తీసి నూకలు కానీ ఇడ్లీ రవ్వ కానీ కలిపి, అంటే ఉప్పు రవ్వ కానీ కలిపి దాంట్లో యాలకు పొడేసి చక్కగా కలిపి రొట్టేసుకుంటే ఈ ఇలా అలా ఉండదు, ఇక ఇరగదీస్తుంది అదనమాట.
తాటి రొట్టి, తాటి రొట్టి, తాటి గారెలు.
మీకు ఎప్పుడైనా కావాలంటే చెప్పండి, మేము తీసుకొస్తాం ఇక్కడి నుంచి, మా ఆంధ్రప్రదేశ్ నుంచి. అమెరికా కూడా పంపించాం చాలాసార్లు, లండన్ పంపించాం. అద్భుతమైన దేశం, నా జన్మభూమి ఎంతో అందమైన దేశము అన్నట్టు. ప్రకృతి చాలా అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది ప్రకృతి. మా దేశ, ఇదిగోండి నా దేశం సింబల్, నేషనల్ సింబల్. ఏం చూడాలనుకుంటున్నారు చెప్పండి మీరు. అద్భుతం. అదిగోండి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవి. డెల్టా అన్నాను కదా నేను, అందుకే కొబ్బరి చెట్లు ఎక్కువగా కూడా ఉంటాయి మాకు. భీమవరం, నర్సాపురం, పాలకొల్లు, కాకినాడ, అమలాపురం ఈ ప్రాంతాల్లో కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మచిలీపట్నం నుంచి గుడివాడ వస్తాం కదా, ఇది కూడా డెల్టా ప్రాంతం కనుక ఇక్కడ కూడా కొబ్బరి చెట్లు దిట్టంగా ఉంటాయి. ఓకే, అద్భుతం. ఇంటికి ఒక కొబ్బరి చెట్టు అన్నా ఉంటుంది కనీసం. ఇక్కడ మాకు కొబ్బరి చెట్టు లేకపోతే అసలు ఆ ఇల్లు పైకి రాదని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఎవరింట్లో కొబ్బరి చెట్టు లేకపోతే అమ్మ కొబ్బరి చెట్టు వేసుకోండి అని చెప్తారు. కనుక ఒకవేళ మీ ప్రదేశాల్లో కొబ్బరి చెట్టు లేకపోతే మీ ఇంట్లో కూడా వేసుకోండి ఒకటే. అప్పుడప్పుడు కొబ్బరి అన్నం వండుకోవచ్చు, కొబ్బరి పాలు తీసుకోవచ్చు, అలాగే కొబ్బరితో స్వీట్, కొబ్బరి ఉండలు తయారు చేసుకోవచ్చు. Thank you for watching.